Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే పల్నాడు జిల్లాలో రేగులగడ్డ అనే ఒక చిన్న గ్రామం దగ్గరికి అయితే వచ్చాము. అదిగోండి దూరంగా కనపడుతుంది చూసారా రేగులగడ్డ. సో అక్కడ ఏంటంటే మనకి రీసెంట్గా వర్షాలు పడ్డాయి కదా, వర్షాలు పడినప్పుడు శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ నీళ్ళు వస్తాయి, నాగార్జున సాగర్ నుంచి పులిచింతలకు వెళ్తాయి. తెలుసు కదా, ప్రకాశం బ్యారేజీకి యువతల పులిచింతల అని ఒకటి ఉంటుంది డ్యాము, మినీ డ్యాము. ఇంకా వీడియో చేయలేదులేండి. సో ఆ పులిచింతల డ్యామ్ కట్టినప్పుడు ఏంటంటే ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మొత్తం కూడా తీసేశారు. అక్కడ నుంచి పైకి పంపించారు డబ్బులు ఇచ్చేసి, ఆ గ్రామాలు మొత్తం ఖాళీ చేయించారు. అందులో ఒకటే ఆ రేగులగడ్డ అనే ఒక చిన్న విలేజ్. ఎందుకంటే నీళ్ళ స్టోరేజీ కోసం ఖాళీ చేయించారు. అయితే ఎప్పుడైతే ఖాళీ చేయించారో అప్పటి నుంచి డ్యామ్ అయితే వాటర్ రావడం వల్ల ఆ గ్రామాలు మొత్తం ఏదైతే కృష్ణానది పక్కన ఉన్నాయో ఆ మొత్తం కూడా మునిగిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ సమ్మర్లో వీడియో చేశాము ఖాళీగా ఊర్లన్నీ బయటపడినప్పుడు. కానీ ఇప్పుడు వాటర్ వచ్చాయి కదా ఊరు లోపలికి. అక్కడ కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, పాత టెంపుల్స్, ఓల్డ్ టెంపుల్స్, ఇంకా విలేజెస్ కూడా ఉన్నాయి. అంటే ఇల్లులు ఎలా ఉంటాయంటే కొన్ని కోట్ల రూపాయలు పెట్టి కట్టించుకున్న ఇల్లులు మొత్తం కూడా అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు ఒకసారి చూపిద్దాము. కృష్ణానదిలో మునిగిపోయిన ఊర్లు ఎలా ఉంటాయి అనేది ఈ వీడియో మొత్తం కూడా. తర్వాత ఇక్కడ నుంచి వేరే మంచి మంచి ప్లేసులు చాలా ఉన్నాయి, డేంజరస్ టెంపుల్స్ కూడా ఉన్నాయి అడవిలో, అవన్నీ కూడా వీడియోలు తీస్తాను. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, ఆ విలేజ్ దగ్గరికి. ఓకే, వెళ్దాం పదండి. గాయస్ అదిగోండి బస్సు అయితే వస్తుంది. ఎప్పుడో ఒక బస్సు అలా టైమింగ్ ప్రకారం తిరుగుతూ ఉంటుంది అనమాట. అదిగోండి
గాయస్, మొత్తం కూడా ఎటు చూసినా రాళ్ల క్వారీలా ఉంటాయి, ఎందుకంటే మొత్తం అడవి కదా, ఒక మినీ ఫారెస్ట్ లాగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఇక్కడికి రావడానికి మనకేంటంటే బ్రాహ్మణపల్లి దగ్గర నుంచి ఆపోజిట్ ఒక చిన్న రోడ్డు ఉంటుంది, మాసారం రోడ్డు అంటారు. సో ఆ రోడ్లో నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తే ఇక్కడికి వస్తాం. అయితే ఇదేంటంటే ఈ రోడ్డు మొత్తం కూడా ఇదంతా జర్నీ, ఈ ఊరు మొత్తం రేగులగడ్డ అంటారు. ఇది కొత్త రేగులగడ్డ, పాతది వచ్చేసరికి కృష్ణానదిలో మునిగిపోయింది. ఎప్పుడైతే గవర్నమెంట్ వీళ్ళకి డబ్బులు ఇచ్చిందో వాళ్ళు అక్కడ నుంచి కొంచెం పైకి వచ్చి ఏంటంటే ఇక్కడ కొత్తగా ఇల్లు కట్టుకొని ఇక్కడైతే ఉంటున్నారు. సో పొలాలు కూడా ఆల్మోస్ట్ వాటర్లో మునిగిపోయాయి చూడండి ఫ్రెండ్స్. అదిగోండి దూరంగా కృష్ణానది అయితే ఇక్కడ దాకా వచ్చింది. ఆల్మోస్ట్ సగం పొలం అయితే వాటర్లోనే ఉంది. సో ఇంకా సమ్మర్లో ఏంటంటే వాటర్ వెనక్కి తగ్గిపోయినప్పుడు అక్కడ దాకా పొలాలు మనకు బాగా కనిపిస్తాయి. ఇప్పుడేంటే వాటర్ బాగా ముందుకు వచ్చాయి. ఫ్రెండ్స్, చాలా దూరం ప్రయాణించిన తర్వాత మనకి రేగులగడ్డ అయితే బోర్డు కనిపించింది. ఇదే విలేజ్ వచ్చేసరికి. ఫ్రెండ్స్, చూడగానే నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. ఊరు చాలా చిన్నదనుకున్నాను, కానీ ఊరైతే పెద్దది. ఆల్రెడీ కొంతమంది అయితే ఇక్కడ ఇంకా స్టే చేస్తున్నారు. వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు, చేపలు పట్టుకునే వాళ్ళు అనమాట.
ఇంకా ఇక్కడే ఉండి చేపలు అవి పట్టుకుంటా ఉన్నారు. ఇదిగోండి చాలా పెద్ద సరుకులాగే ఉంది మొత్తం కూడా, చాలా బండ్లు వస్తున్నాయి పోతున్నాయి. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు ఊర్లోకి వెళ్తున్నాను కదా, ఊరు అయితే సగం ఊరు నీళ్ళలో మునిగిపోయే ఉంది, వాటర్ లోపలికి వచ్చేసాయి బాగా. కానీ ఇక్కడ ఇల్లులు మొత్తం ఎలా ఉన్నాయంటే మొత్తం కూడా పెద్ద పెద్ద కంప చెట్లు ముళ్ళ చెట్లు మొలిచి ఇల్లులు మొత్తం దాంట్లో కలిసిపోయాయి. చూడండి ఎంత బాగుందో. ఇప్పటికీ కరెంటు లైన్ బాగానే ఉంది, రోడ్లు బాగున్నాయి, ఇల్లులు కూడా ఒక్కొక్కటి కోటి రూపాయలు విలువ చేసే ఇల్లులు. ఫ్రెండ్స్ మనం ఊర్లోకి రాగానే కొంచెం ముందుకు అలా వచ్చానో లేదో నాకైతే ఇక్కడ ఒక పెద్ద రథం కనిపించింది. ఇది చూడండి మొత్తం కూడా ఎలా కట్టారు, రాయి మీద రాయి పెట్టి ఆ సైడ్ గోడలు మొత్తం పైన బండలు పరిచి అంత హైట్ లేపి దాని కింద రథం పెట్టారు. రథం అయితే చాలా బాగుంది. ఇంకా కాకపోతే ఏంటంటే ప్రజెంట్ ఊర్లో రథం ఇంకా ఎక్కడికైనా తీసుకెళ్లాల్సింది, వేరే గుడి కింద పెట్టాల్సింది, కానీ ఇక్కడే వదిలేశారు. అదేంటో అర్థం కాలేదు నాకు. అయితే ఈ రథానికి ముందే ఒక టెంపుల్ కూడా ఉంది. అంటే రథం వేరే ప్లేస్ కి ఎందుకు తీసుకెళ్ళడం లేదో నాకైతే అర్థం కాలేదు. అంటే ఈ గుడికని చేపించారు కదా, అందుకని ఇక్కడే ఉంచారేమో అనిపించింది. ఇంకా అయితే ఒక పెద్ద ఆయన వస్తున్నాడు, ఆయన అయితే ఆగి అడుగుదాం అసలు ఈ ఊరు గురించి మొత్తం.
మాట, చిన్న మాట. ఏ ఊరు ఇది?
రేగులగడ్డ.
రేగులగడ్డనా? ఎందుకు ఊరు ఎట్లా అయిపోయింది?
ఆ పులిచింతలు కట్టాడు అక్కడ.
డ్యాము, పులిచింతల డ్యాము.
అది కట్టినాక మునిగిపోతుంది, ఇక్కడ నుంచి ఇదల్లా మునిగిపోద్ది.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అంతా మునిగిపోయిందా?
ఈ రోడ్డు కానీ ఇదంతా మునుగుద్ది.
ఇది ఒక్క ఊరేనా ఇంకా ఎన్ని ఉన్నాయి ఎట్లా?
ఇంకా ఎన్ని ఉండయో ఇంకా అటు పైన ఉంటాయి కింద.
ఇది ఇంకా కృష్ణంపురం మొత్తం అందరిని ఖాళీ చేయించారు.
అది ఇది మొత్తం ఖాళీ చేయించారు.
ఇప్పుడు ఇక్కడ ఖాళీ చేసిన వాళ్ళందరూ ఎడిపోయారు మరి?
ఆ మొత్తం మీరు ఎటు నుంచి వచ్చారు?
ఇటు నుంచి ఈ దారిలో ఒక ఊరు ఉంది, అదేనా?
అదే కట్టుకున్నారు.
అందరూ ఆడ కట్టుకున్నారా? డబ్బులు ఇచ్చారా? ఇంటియా?
పొలాలకి ఇచ్చారు, మనిషికి పది లక్షలు కాడికి ఇచ్చారు.
ఏ గవర్నమెంట్ అది?
ఏం మరి ఆ పులిచింతలు మరి ఏ గవర్నమెంట్ మనకి ఏం తెలుసు.
ఎంత ఇచ్చారు ఇంటి ఇంటికి? ఒక కుటుంబానికి లేకపోతే ఇంటికి కలిపా?
మామూలుగా ఇళ్ళకేమో ఇల్లుని బట్టి కెపాసిటీని బట్టి ఇచ్చారు ఇళ్ళకి డబ్బులు.
కెపాసిటీని బట్టా? పొలానికి
పొలానికి మరి రెండు లక్షలు అంత వాడికి ఇచ్చే ఉంటారు.
ఎకరానికి
మళ్ళీ ఇల్లు ఏరియాగా ఇల్లు ఏదైనా స్థలం కొనుక్కుని కట్టుకోవడానికి పది లక్షలు ఇచ్చారు.
పది లక్షలు ఇచ్చారా వేరే చోట కట్టుకోవడానికి? మళ్ళీ విడిగా ఆడగా అదే పైన వచ్చే ఊరేగా దారిలో అది.
అందుకని ఆడ స్థలం కొనుక్కుని ఆడ కట్టుకున్నారు, ఆయన మార్చుకున్నారు.
ఈ రేగులగడ్డ ఊరి పేరుని దానికి మార్చుకున్నారు. ఇంకా ఇంకెవరు రావడానికి ఉండడానికి ఏం లేదు. ఇంకా కృష్ణ వస్తే మునిగిపోద్ది.
ఏం లేదు. కిష్ట వస్తే ఇదల్లా మునిగిపోద్ది.
ఇక్కడ నుంచే స్టార్ట్, మన తెంగ తంగడి నుంచా?
తంగిడి దాకా ఉంది ఏలింపేట చూడు, ఆ ఏలింపేట కూడా ఇచ్చారు డబ్బులు.
అక్కడ నుంచి పులిచింతల డ్యామ్ దాకా నది పక్కన ఉన్న ఊర్ల వరకు ఖాళీ చేయించారు.
అదే పక్క ఇదే పక్క మొత్తం ఖాళీ చేయించారు.
ఈ టెంపుల్స్ ఇప్పుడు ఎంత పాత ఉన్నాయి ఊర్లో మరి? ఇవి
గుళ్ళు మరి అన్నీ అప్పుడు ఇవన్నీ గుళ్ళు, ఓ శివాలయం రామాలయం గుళ్ళు ఈ ఊళ్ళో ఉన్నాయి గుళ్ళు ఎక్కడా లేవు.
పెద్ద పెద్ద అంతే అంటావా? యాడికి ఇప్పుడు
అక్కడ మంచి నీళ్ళు తీసుకెళ్తున్నాం, పొలం కాదు మేము అక్కడ చేపలు పట్టేవాళ్ళం.
పొలానికా? చేపలు పడుతున్నారా? పడుతున్నాయి గట్టిగా.
నీరు వచ్చింది కృష్ణ.
ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఏంటంటే ఒక టెంపుల్ అయితే ఉంది. ఊర్లోకి రాగానే టెంపుల్ అయితే ఉంది. టెంపుల్ ఏం టెంపుల్ అనేది నాకు అర్థం కాలేదు గుడి అయితే. కానీ గుడి మొత్తం కూడా ఎలా ఉందంటే భయంకరంగా చెట్లు పెరిగిపోయి పెద్ద పెద్ద చెట్లు గోడల్లో ఉన్నాయి. అసలు ఆ తలుపులు కూడా చూడండి ఎలా ఉన్నాయో. గుడి లోపలికి వెళ్ళాలంటేనే భయం అవుతుంది. వామ్మో, ఎంత డేంజర్గా మారిపోయిందంటే చూడండి. అంటే ప్రజెంట్ ఎవరు రావడం లేదు కదా, ఊరు మొత్తం కూడా క్లోజ్ అయిపోయింది. ఎవరు ఇక్కడ తిరగడం లేదు, ప్రజలు ఎవరు లేరు, జనం ఎవరు లేరు ఇక్కడ. సో అందుకని టెంపుల్ ఎవరు పట్టించుకోకపోవడంతో ఇలా అయిపోయింది పూర్తిగా. ఫ్రెండ్స్, లోపలికైతే వెళ్తున్నాను. లోపల ఏమైనా ఉండొచ్చు, చెప్పలేం. కానీ లోపల టెంపుల్ ఎలా ఉందో చూడాలని నాకైతే అనిపిస్తుంది. అలాగే మీకు కూడా అనిపిస్తుంటుంది కదా, అసలు మొత్తం ఏం టెంపుల్, లోపలికి వెళ్ళి చూడాలి కదా. కానీ చిన్న దారి కూడా లేదు. ఎక్కడ చూసినా కానీ అన్ని గబ్బిలాలు, స్మెల్ విపరీతంగా వస్తుంది.
కర్ర ఏమైనా ఉంటే తీసుకో కర్ర.
అంటే ఎన్ని సంవత్సరాల మించి గుడి ఎలాగే అయిపోయిందో తర్వాత సంగతి. ఇదిగోండి, గుడి మీకు కనిపించడం లేదు కదా, గర్భగుడి. గర్భగుడి వచ్చేసరికి మనకి పక్కనుంది, ఆగండి చూపిస్తా. ఇదిగోండి, ఓ my God guys, మొత్తం కూడా విపరీతంగా మొత్తం తవ్వేశారు. అంటే దొంగలు ఉంటారు కదా, ఆ దొంగలు ఏం చేశారంటే టెంపుల్ లోపల ఏమైనా దొరుకుతుందని చెప్పేసి ఓల్డ్ టెంపుల్, ఊర్లో ఎవరు లేరు, ఇదే సరైన టైం అనుకొని గుడి మొత్తం కూడా తవ్వారు బాగా. చూడండి ఎట్లా తవ్వారు, పెద్ద పెద్ద గుంతలు తీశారు మొత్తం పూర్తిగా. అంటే మరి ఇంకా ఏమైనా దొరుకుతుందని ఆశతో తవ్వారు. ఇలాంటి గుడులు మొత్తం కూడా చాలా వరకు డ్యామేజ్ చేసి అన్ని పగలగొట్టి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. ఫ్రెండ్స్, గుడి లోపలికైతే వెళ్తున్నాను. గుడి లోపలికి వెళ్ళాలంటే కన్ఫామ్గా లైట్లు అయితే ఉండాలి. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఇలా ఉంది కదా, లోపల ఏ పాములైనా ఉండొచ్చు. ఫ్రెండ్స్, గుడి మొత్తం అయితే ఇలా ఉంటుంది. ఒక మెయిన్ ఎంట్రన్స్ ఉంది, ఒక లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి పాత పడిపోయిన ఇల్లు లాంటిది ఒకటి ఉంది, రైట్ సైడ్లో టెంపుల్. నా దగ్గర అయితే సేఫ్టీగా లైట్లు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద లైట్లు. ఆ లైట్లు తీసుకొని లోపలికైతే వెళ్తున్నాను. మీ కళ్ళ ముందే షూ బయట కూడా విడిచాను, మీరు కూడా చూశారు కదా, ఆ చెట్లల్లో వేసుకోవడానికని తీసుకొచ్చాను. గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు మాత్రం షూ బయటే విడిచాను. లోపలికైతే వెళ్తున్నా. సో లైట్స్ ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేకపోతే మనం కూడా లోపలికి వెళ్ళే వాళ్ళం కాదు. చూడండి, మొత్తం కూడా ఒక పెద్ద నంది విగ్రహం అయితే ఉంది. మొత్తం డ్యామేజ్ అయిపోయింది. లోపల కూడా ఆఖరికి విపరీతంగా తవ్వేశారు చూడండి. ఆ దేవుడు విగ్రహాన్ని కూడా తీసి అక్కడి నుంచి పక్కన పెట్టేశారు. పక్కన పెట్టేసి గుడి మొత్తం తవ్వారు, బండ్ల బండ్లు పైకి లేపారు చూడండి. పైన మన పైన గబ్బిలాలు ఉన్నాయి. లైట్ వేయడం వల్ల అవన్నీ కూడా పైకి ఎగురుతున్నాయి. స్మెల్ ఫ్రెండ్స్, నిజంగా స్మెల్ అయితే చాలా దారుణంగా ఉంది. ఎన్ని సంవత్సరాల మించి ఆ గబ్బిలాలు ఇక్కడ ఉంటున్నాయో తెలియదు, కానీ స్మెల్ అయితే మామూలుగా రావడం లేదు. ఓకే, బయటికి అయితే వచ్చేసాను. ఇప్పుడు అక్కడికి వెళ్దాం, ముందుకు వెళ్దాం.
ఇప్పుడు మనకి గుడికి సంబంధించిన వస్తువులు ఏదైనా ఉంటే పక్కన ఒక గదిలో పెడతారు కదా, ఆ గది ఇదనమాట. చాలా వరకు అన్నీ కూడా తుప్పు పట్టిపోయి చెక్కలు మొత్తం చెదులు పట్టిపోయి ఎక్కడ పడితే అక్కడ పడేసి ఉన్నాయి. లైట్లు ఇది ఏమి లేవు కదా. ఆ ప్రతి ఒక్క రూమ్లో గబ్బిలాలు అయితే పైన చాలా ఉన్నాయి, వందల సంఖ్యలో ఉన్నాయి. అసలు స్మెల్ అయితే చెప్తున్నా కదా, ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే స్మెల్కి అసలు తట్టుకోలేరు, వాంతి అయిద్ది, వామిటింగ్ వస్తుంది అనమాట. మనకు అలవాటు ఉంది కాబట్టి సరిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఇంకో గది అయితే చూశాను. గది లోపలైతే మొత్తం కూడా చాలా వస్తువులు ఉన్నాయి. కాకపోతే ఆ వస్తువులు మొత్తం కూడా చూడండి ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా పడేసి ఉన్నాయి. అది చాలా సంవత్సరాలు అవడం వల్ల మొత్తం కూడా కింద కలిసిపోయింది. ఇంకా పైన భయంకరంగా గబ్బిలాలు చూసారా, కొన్ని వందల సంఖ్యలో వేల సంఖ్యలో ఉన్నాయి. సో వాటి వల్ల ఈ రూమ్ మొత్తం కూడా పాడైపోయింది. ఇక్కడ నుంచి బయటకైతే వెళ్ళిపోదాం ముందు. ఫ్రెండ్స్, మనం బయటికి రాగానే మనకేంటంటే బయట ఒక వాటర్ ట్యాంక్ ఉంది. మీకు ఈ వాటర్ ట్యాంకుల గురించి తెలుసు కదా, ఊరు మొత్తానికి అదే ట్యాంకి. దాని కొంచెం ముందుకు రాగానే మనకేంటంటే ఇక్కడ ఒక మండపం లాంటిది అరుగు, అందరూ సరదాగా కూర్చొని మాట్లాడుకునే ఒక అరుగు అయితే ఇక్కడ ఉంది. కాకపోతే మొత్తం చెట్లు చూడండి ఎట్లా అయిపోయిందో. అక్కడ కొంచెం ముందుకు రాగానే మనకి ఇక బజార్లు తెలుసు కదా, గొంతులు స్టార్ట్ అయినాయి. ఇదొక కాలనీ, పక్కన ఇంకో కాలనీ, అలా కాలనీలు అవన్నీ కూడా ఇల్లులు. కానీ ఇప్పుడు లేవు చూడండి. అసలు చాలా మంది సొంత ఊరు సొంత ఇల్లు ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఇల్లు వదిలేసి పోవాలంటే చాలా బాధేసిద్ది. ఎందుకంటే గవర్నమెంట్ ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ అన్ని సంవత్సరాలు ఒక ఇంట్లో ఉండి సడన్గా ఖాళీ చేసి వెళ్ళిపోవడం అంటే మామూలు విషయం కాదు, చాలా బాధేసిద్ది కదా. కానీ ఒక ఊరు ఊరే ఖాళీ అయిపోయిందంటే ఆలోచించండి. ఒక్క ఊరు కాదు, దగ్గర దగ్గర పులిచింతల దాకా కూడా డ్యామ్ దాకా ఇలాగే ఉంటుంది. చాలా ఊర్లు అయితే పల్లెటూర్లు ఇలా ఖాళీ చేయించారు. అయితే కొంచెం ముందుకు రాగానే మనకు ఒక పెద్ద గుడి మళ్ళీ కనిపించింది. ఆ పెద్ద ఆయన చెప్పాడు మనకి ఇందాక, ఈ ఊర్లో ఉన్న పాత గుడులు ఇంక ఎక్కడా లేవని అయితే చెప్పాడు చుట్టుపక్కల. ఈ టెంపుల్ చూడండి ఎలా ఉందో. ఈ టెంపుల్ కూడా లోపలికి వెళ్ళాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే గుడి ఇంకా దారుణంగా ఉంది, చెట్లు మొత్తం. ఫ్రెండ్స్, కానీ గుడి తలుపులు మాత్రం ఇంకా ఏ మాత్రం కూడా చెక్కు చెదరలేదు, బ్రహ్మాండంగా అయితే ఉన్నాయి, బాగా పనిచేస్తున్నాయి. పెద్ద పెద్ద తలుపులు, పెద్ద పెద్ద కోటలకి ఎలాగైతే ఉంటాయో తలుపులు శత్రువులు లోపలికి రాకుండా, గుడి తలుపులు కూడా అంత పెద్దవి. చూడండి ఎన్ని అడుగుల హైట్లో ఉన్నాయో. గుడి అయితే చాలా దారుణంగా అయిపోయింది. సో ఇలాంటివి ఎవరన్నా పట్టించుకుంటే బాగుండు అని అనిపించింది. కానీ ప్రజెంట్ వాటర్ బాగా వస్తే మునిగిపోతుంది కదా, సో ఎవరు ఏం చేయలేరు ఇంకా దీన్ని. అయితే ఇప్పుడు మనం ప్రజెంట్ ఉంది సర్కిల్ సెంటర్ కదా, ప్రతి ఊరికి ఒక సెంటర్ ఉంటుంది, ఆ సెంటర్లో ఉన్నాము. ఇక్కడ మూల మీద ఏంటంటే ఒక గుడి ఉంది.
గాయస్, ఇప్పుడు వచ్చేసరికి మనం ఏంటంటే ఊరికి సెంటర్లో ఉన్నాం. ఇదే సెంటర్ నాకు తెలిసి మొత్తం. సో ఇక్కడ మనకి ఏంటంటే కూర్చోడానికి ఒక అరుగు బండ కూడా ఉంది. ఇంకా చాలా మంది ఇక్కడే షాపులు కొనుక్కోవడం అమ్ముకోవడం మొత్తం కూడా ఒక సెంటర్ లాగా, అంటే మీకు తెలుసు కదా పల్లెటూరులో ఎలా ఉంటుందో, సేమ్ ఇప్పుడు మనం ప్రజెంట్ అక్కడే ఉన్నాము. అయితే ఇక్కడ మనకేంటంటే రచ్చబండ ఉంది కదా,
రచ్చబండ పక్కన ఒక టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్. ఆ ఫేస్ కూడా ఒక సైడ్కి ఉన్నదన్నమాట, చాలా పవర్ఫుల్ కాడు. ఊరికి మధ్యలో ఉందంటే ఇంకా అర్థం చేసుకోండి. సో మొత్తానికి గేట్ కూడా లాక్ చేసింది. ఇదిగోండి, చాలా రోజులు మించి పూజలు ఏం జరగట్లేదు అనుకుంటా. అదిగోండి ఒక సైడ్కి తిరిగిన ఫేస్. సో మొత్తం ఇలాగే ఉండిపోయింది. సో ఇది సెంటర్, పెద్ద వేప చెట్టు ఉంది, చాలా బాగుంది ప్రశాంతంగా. ఇలాంటి ఊర్లు దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై గ్రామాలు అయితే ఖాళీ చేశారంట. సో దీన్ని చూసి నేను రచ్చబండ అనుకుంది. అంటే రచ్చబండ మీకు ఐడియా ఉంది కదా, మామూలుగా మనకి సినిమాల్లో కూడా చూపిస్తారు, ఏదన్నా తప్పు చేసిన వాళ్ళు ఉంటే ఇక్కడ తీసుకొచ్చి తీర్పు చెప్పడం ఇదంతా. ఇంకా ఇంట్లో ఊర్లో వాళ్ళు కొంతమంది వచ్చి పొగులు సరదాగా కూర్చొని ముచ్చట్లేస్తూ ఉంటారు. అలాగలేండి. ఒక చిన్న ఎద్దుల బండి. సో అక్కడ ఒక చిన్న సత్రం లాంటిది ఉంది. ఇంకా సరే మనం నదికి వెళ్ళి వెళ్ళాలంటే అటు వెళ్ళాలి, చూద్దాం ఇంకా వెళ్ళి. చిన్న చిన్న ఇల్లులు దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇల్లుల దాకా చాలా బిల్డింగ్స్. ఒక్కొక్క ఇల్లు కనీసం పదిహేను లక్షల నుంచి కోటి రూపాయలు విలువ చేసే ఇల్లు దాకా ఉంది. కోటి రూపాయల ఇల్లు కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈ ఇల్లు ఉంది, ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందా, అసలు ఇది ఏ కోటి యాభై లక్షలు ఉంటుందో దగ్గర దగ్గర. పెద్దది, చాలా పెద్దది. మొత్తం కూడా ఏంటంటే లాక్ చేసి ఉన్నాయి చాలా వరకు. ఇదిగోండి మొత్తం కూడా లాక్ చేసి తాళం వేసింది చూసారా ఇంటికి. సో ఇది ఒక పెద్ద ఇల్లు, ఏదో ఒక పెద్ద మిషన్ లాగే ఉంది, ఏదో కంపెనీ లాగా ఉంది అనమాట, మిల్లు లాగా. అమ్మ ఆయన ఎవరో మనకెళ్ళి అందరూ చూస్తున్నాడు. బాబా ఇది ఒకటేనా ఊరు, ఇంకా ఎలాంటివి చాలా ఉన్నాయా? ఏది రేగులు గడ్డ కొత్తగా కట్టుకుంది అదే? కృష్ణానది పక్కన ఇది ఒకటేనా ఇంకా ఉన్నాయా అని. లాస్ట్ అటు ముందుకి ఏరు వచ్చిందా? ఇప్పుడు నది వస్తుందని ఇవన్నీ ఖాళీ చేయించినాయక. పొలాలకు డబ్బులు లేదా మరి? పొలాలకి లేదా డబ్బులు?
ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు.
కానీ కొద్ది దగ్గరలోనే ఉంటున్నారు ఇల్లు కట్టుకుని మళ్ళీ.
ఎట్లా చేపలు
ఆహా, చేపల.
గొర్రెలు మేపుకొని ఇట్నే ఎటు
ఇప్పుడు ఎండాకాలం నీళ్ళు ఎక్కడ దాకా ఉంటాయి?
ఓ అర్ధ.
ఇది నది వదిలినప్పుడా? మామూలుగా విడిగా టైంలో
ఇంకంతే ఎప్పుడైనా.
ఇంక నీళ్ళు ఆడదాకా అట్లా వస్తూనే ఉంటాయి.
ఇది మనం.
ఇది మునగదు. ఆహా, అందుకే వేసుకుంటున్నారా? సరే బాబా. అంటే ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, మునిగినంత వరకు అలా వదిలేస్తున్నారు. మునగని పొలాలు ఎవరైతే ఉంటాయో వాళ్ళ వరకు మళ్ళీ పంటలు పండించుకుంటూనే ఉన్నారు. ఇంకా దానికి వాటర్ ఎక్కడ నుంచి, కృష్ణానది నుంచి డైరెక్ట్గా పైప్ లైన్లు అయితే వేసుకున్నారు. చూశారు కదా మీరు, ఆల్రెడీ పొలం మొత్తం కూడా ఇంకా శుభ్రం చేసుకుంటున్నాడు ఆయన.
ఫ్రెండ్స్, ఊరు మొత్తం తిరిగిన తర్వాత నాకు ఒక ఇల్లు అయితే చాలా బాగా నచ్చింది, ఖచ్చితంగా మీకు కూడా నచ్చిద్ది. కానీ ఈ ఇల్లుని చూసి ఇది ఎంత కాస్ట్ పడుతుందో మీరు ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఎలా ఉందంటే ఒక చిన్న కోట తెలుసు కదా, కొన్ని కోట్లు విలువ చేసే ఒక కోటలాగా ఉందన్నమాట. ఎన్ని గదులు ఉన్నాయో లెక్క పెట్టలేకపోయాను నేనైతే. అసలు చూడండి ఎన్ని గదులు ఉన్నాయో, ఎంత పెద్దదో. లోపలికి వెళ్ళడానికైతే లేదు, బాగా పిచ్చి చెట్లు బాగా మొలిచినాయి అనమాట. పైన ఉన్న స్లాబ్ మొత్తం కూడా పడిపోయింది, ఈ మట్టి మెద్దలు కదా మొత్తం కూలిపోయింది అనమాట కిందకి. ఫ్రెండ్స్, అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ ఒక బామ్మ కనిపించింది. చాలా బండ్లు కూడా ఉన్నాయి. అయితే వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారని అడిగితే వీళ్ళు చేపలు పట్టుకోవడం కోసం వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారంట. సో నీళ్ళు ఇక్కడ దాకా వచ్చి ఆగిపోతాయంట. ప్రతిరోజు అన్నం కూర వండుకొని ఇక్కడే రాత్రి కూడా ఎడా ఉంటారంట. చేపలు పట్టుకొని అవి బయట వాళ్ళకైతే ఇచ్చేస్తూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. ఇలా నది ఎన్ని రోజులు వస్తుందో అన్ని రోజులు ఇక్కడే ఉంటారంట. తర్వాత మళ్ళీ వాళ్ళ ఊరైతే వెళ్ళిపోతారు. సో చాలా బాగుంది కదా, పని ఉన్నప్పుడు ఇక్కడికి వస్తారు, పని లేనప్పుడు మళ్ళీ వాళ్ళ సొంత ఊరికైతే వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్, ఒక్కప్పుడైతే నీళ్లు ఆ బామ్మ వంట వండుకున్న దగ్గరకు వచ్చేవి, కానీ ప్రజెంట్ అయితే వాటర్ మళ్ళీ తగ్గిపోయాయి అనమాట. ఇదిగోండి ఊరు లోపలికి వచ్చేసాయి. ఇలా నీళ్లు లోపలికి వస్తున్నాయి కాబట్టి ఊరు మొత్తం కూడా ఖాళీ చేయించారు. చూసారా ఎన్ని వాటర్ ఉన్నాయో? ఆల్రెడీ రెండు వీధులు, రెండు బజార్లు ఇంకా వాటర్లో మునిగిపోయాయి. ఇప్పుడు నేనేంటంటే ఆ చివరి దాకైతే వెళ్తున్నాను. ఇప్పుడు ఇంకా షూ తడిసిపోతాయి, ప్యాంటు తడిసిపోతుంది, అన్నీ పాడైపోతాయి. కానీ మనకేంటంటే వీడియో రావడం ముఖ్యం బాగా. సో ఇప్పుడు నేనైతే ఆ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాను. కానీ ఈ ప్లేస్లన్నీ కూడా నాకు చాలా బాగా అలవాటు. ఎక్కడ ఏ రోడ్డు ఉందో నాకు చాలా బాగా తెలుసు, ఎక్కడ గుంతలు ఉన్నాయో కూడా నాకు తెలుసు. అందుకే నేను ధైర్యంగా నేలలో కూడా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. మీరైతే ఆ పొరపాటు చేయొద్దు ఇక్కడికి వచ్చినప్పుడు ఒకవేళ. ఓకే, ఇప్పుడు అవతల వైపు ఉంది తెలంగాణ, మనం ఉన్నది ఏపీలో, మధ్యలో కృష్ణ నది పారుతా ఉంది. అదిగోండి తెలంగాణ సైడ్ కూడా కొన్ని ఊర్లు ఇలాగే ఖాళీ చేయించారు. ఇప్పుడు చేపలు పట్టే వాళ్ళు ఏంటంటే ఇక్కడే అక్కడక్కడ ఇంట్లో ఉండి రోజు చేపలు పట్టుకొని అవి బయట వాళ్ళకి అమ్ముతూ ఉంటారు. ఒక బండి వస్తూనే ఉంటుంది. స్టార్టింగ్ వీడియోలో చూశారు కదా, అలా అనమాట. My God guys, నిజంగా లోపల ఏదైనా మొసలి, పెద్ద పెద్ద మొసళ్ళు ఉంటాయి కదా నదిలో, అవి గనక వచ్చాయంటే ఇంకా అంతే సంగతులు. ఫ్రెండ్స్, ఇలాంటి చోట చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లోపల పాములు ఏదైనా ఉండొచ్చు. సో మన సేఫ్టీలో మనమైతే ఉండటం చాలా బెటర్ నాకు తెలిసి. ఖచ్చితంగా ఈ వీడియో అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు ఊరనేది నదిలో మునిగిపోతే ఎలా ఉంటుందో చూపిద్దామని లైవ్లో ఇంత దూరం ట్రావెల్ చేసి ఇక్కడ దాకైతే వచ్చాను. అసలు ఆ ఇల్లు చూడండి, పూర్తిగా వాటర్లో మునిగిపోయింది. సో ఆ ఇంటి పక్కన ఇంకొన్ని ఇల్లులు అయితే అసలు కనిపించడం లేదు, నీటి అడుగున ఎక్కడో ఉన్నాయి. కానీ రోజు ఫిషింగ్కి వెళ్తూ ఉంటారు చేపల వాళ్ళు, పాపం చాలా జాగ్రత్తగా ఉండాలి.
వామ్మో, కొంచెం ఉంటే జారి కింద పడిపోయేవాడిని కూడా. ఫ్రెండ్స్, మనం ఒకసారి ఇంట్లోపలికైతే వెళ్ళి చూద్దాం. అంతలోకి ఒకసారి గోడ పక్కన చూడండి, మొత్తం విరిగిపోయి ఎక్కడెక్కడ పడిపోయి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఇల్లు ఎవరు కట్టించుకున్నారో కానీ చాలా అంటే చాలా బాగుంది, చాలా అద్భుతంగా అయితే కట్టించుకున్నారు. కానీ ప్రజెంట్ చూస్తేనేమో వాటర్లో మునిగిపోయింది. సో చూడండి, అవన్నీ కూడా వాటర్లో మునిగిపోయినాయి, అందుకే అన్నీ అలా వదిలేశారు. ఆ దూరంగా ఎవరో కొంతమంది అలాగే మనకిలా చూస్తూ ఉన్నారు చూడండి. సో నాకు తెలిసి చేపలు పట్టుకున్న వాళ్ళు అనుకుంటా. అయితే మనం ఇప్పుడు కొంచెం నడుచుకుంటా అవతల వైపుకి వెళ్దాం. అవతల వైపు ప్లేస్ ఇంకా బాగుంటుందంట. ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.